ఉత్పల సత్యనారాయణచారి గారు వారు మీకు షాల్ ఏదో వారి షాల్ ఏదో కప్పారని ఆ ఇన్సిడెంట్ గురించి చెప్తారా?
అది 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 ఉత్పల సత్యనారాయణ చాలా పెద్ద కవి అప్పటికి, బహుశా స్వప్నాల దుప్పటి అనుకుంటా ఆయన రాసిన ఒక కావ్యం.
అవును,
చాలా ఉన్నాయి కావ్యాలు. మాడపాటి భవనం ఒకటి ఉంది ఇక్కడ, అక్కడ కవి సమ్మేళనం జరిగింది. వంద మంది కవులు, ప్రసిద్ధులు, లబ్ధ ప్రతిష్ఠులు, నేను యువ కవులు ఎక్కువ మంది ఉన్నారు. అప్పుడైనా సరే ఫస్ట్ ఇంచుమించు నేను కవి సమ్మేళనం అదే ఫస్ట్ టైం. నమస్కారం చేసుకున్నాం, కూర్చున్నాం. నంబర్ నాది తొంభై ఎనిమిదో ఎంతో నాది. అది గణతంత్ర దినోత్సవం మీద కవిత్వం. అది మొత్తం నాకు జ్ఞాపకం లేదు కానీ అది కవి కవి మీద. లాస్ట్ లైన్లో ఏమిటంటే, కలం తప్ప ఒక్క కాసు బలం లేనివాడు, హలం తప్ప అంగుళం పొలం లేనివాడు, గుడ్డలు మాసినవాడు, గడ్డం మాసినవాడు, తలమాసినవాడుగా సమాజం వెలివేసినవాడు కవి అన్న.
బాగుంది. అబ్బా అబ్బా
ఇంకందరూ కవులే కదా. కవుల గురించి ఎప్పుడైతే ఇలా చెప్పామో ఆయన పులకించిపోయి అప్పటికే సన్మానం ఫస్ట్ ఆయన చేశారు. నాకు శాలువా కప్పడంతో పాటు ఆయన శాలువా తీసి నాకు కప్పేశాడు అన్నమాట.
అల్టిమేట్ అండి
గొప్ప సత్కారము, గొప్ప ఎంకరేజ్మెంటు. ఆ తర్వాత అంటే నాలో అమ్మో కవి ఉన్నాడన్నమాట, లేకపోతే గురువుగారు ఎందుకు కప్పుతారన్న ఒక కిక్ వచ్చిన సందర్భం అది నాకు.
కాన్ఫిడెన్స్. మొత్తం భారతదేశం అంతా మీ నాటకాలు ప్రదర్శించారా?
యా, ఎందుకంటే
అందులో మీకు ఇష్టమైన నాటకాలు ఇవి మీరు రాసిన వాటిలో?
నేను ఇది జరుగుతున్న క్రమంలో ఏం జరిగిందంటే, మాకు రాళ్లపల్లి గారు ఉండేవారు గురువు. నవీన్ కళామందిర్ నుంచి మెర్జి చేసేసి శ్రీ మురళీ కళానిలయం అని అందులో జాయిన్ అయిపోయాం అందరం. ఇప్పటికీ నాటకాలు మమ్మల్ని పెట్టుకోవట్లే, ఎంతసేపు సేవ చేస్తున్నాం కానీ ఆయన మాకేసి తోటలే గురుగారు.
రాళ్లపల్లి గారు.
ఇదేంటిది అనుకుని ఇంకా మాకు కసి వచ్చి మేమే నాటకాలు చిన్న చిన్న వేస్తుంటే మొత్తానికి గుర్తించి ఆ ఫోటోలు అవి చూసి ఓహో వీళ్ళ ముగింపు లేని కదా నాటకంలో మాకు ఒక పాత్ర, నాది ఎనభై ఏళ్ల ముసలాడి పాత్ర,
అప్పటికి మీ వయసు ఎంత?
ఇరవై మూడు ఇరవై నాలుగు
ఇరవై ఏళ్ల వయసులో ఎనభై ఏళ్ల పాత్ర వేశారు మీరు. అంటే అది రాళ్లపల్లి గారి ఆధ్వర్యంలోనేనా?
ముగింపు లేని కదా ఆయనే రాశాడు. నేను ఇంచుమించు వాళ్ళింట్లోనే ఉండేవాడిని కొడుకులాగా, వాళ్ళకిద్దరు కూతుళ్ళు. మా నాన్న ఈ నాటకాలు బాధపడలేక ఏమిటంటే, అంటే నన్ను అప్రయోజకుడు వీడు, బీకామ్ చదివాడు, థర్డ్ క్లాస్లో వేసయ్యాను, అందుకని లిటరల్గా ఇంట్లోంచి గెంటేశాడు, ఇంకా రావద్దని.
రైట్ ఆఫ్ చేసేసారు.
అంటే ఒక రిహార్సల్, రాత్రి రిహార్సల్ అయ్యి ఏ పన్నెండున్నరకో వచ్చి తలుపు గడియ పెట్టి ముందు నుంచే ద్వారం, రాజద్వారం బంద్ కాబట్టి రైల్వే క్వార్టర్స్ వెనక నుంచి వెనక నుంచి ఇలా గోడ దూకడంలో చాలా ఇరుగ్గా ఉండేది.
గోడ దూకేవాళ్ళ?
ఆ బాత్రూమ్ నుంచి అలా దిగుతుంటే అది స్లిప్ అయ్యి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గీసుకుపోయిందన్నమాట.
అబ్బా,
అది సిమెంట్ పలకం ఇక్కడి నుంచి మొత్తం ఇలా చిరితే అయినా సరే దూకేసి వెనకింటి వంటింటి తలుపు కొడితే మా అమ్మ ఇలా ఓపెన్ చేసేటప్పుడు బ్లడ్ షెడ్. ఇదేంట్రా అంటుందంటే ఏం చేయను, గట్టిగా అరవడానికి లేదు.
సరే రా అని చెప్పి ఏదో తూడు చేసి ఫుడ్ పెట్టింది. నెక్స్ట్ డే మా నాన్నకి తెలిసి పచ్చి బూతులు తిడుతూ నన్ను, వాడి ఇంట్లో కనపడకూడదు, నాకు గెట్ అవుట్ అన్నాడు.
పొద్దున్న లేచి
నాకుందిగా మా గురువుగారి ఇల్లు, అక్కడ మనకన్నీ రాజభోగాలే. సరే అక్కడికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన మూడు నాలుగు రోజులకి మా అన్న వచ్చాడు. తెలుసు ఎక్కడ ఉంటాం, ఏంటి నాన్న పిలుస్తున్నాడని కాదు, అమ్మ ఫీల్ అవుతుందిరా రా, అమ్మ బాధపడుతుంది అంటే. మా నాన్న సంగతి నాన్న అసలు పట్టించుకుంటే కదా.
<laughs> ఆ!
సరే ఇంకా వెళ్ళాను. వెళ్ళినా కూడా మా నాన్నకేదో ఏరా ఎలా ఉన్నావు ఏం అడిగేవాడు కాదు. ఓకే అంటే ఏడుగురు పిల్లలు మేము, కొంతమంది మిస్ అయిన పెద్ద ఫర ఫరకేం పడదు ఆయనకి.
అయ్యయ్యయ్యో!
అంటే అది బయటికి ఎక్స్ప్రెస్ చేయలేని ఒక మధ్యతరగతి తనం.
హ్మ్.